నెల్లూరు జిల్లా అనంతసాగరం సోమశిల జలాశయానికి భారీగా వరద నీటి ప్రవాహం వచ్చి చేరుతుంది. దీంతో జలాశయం అధికారులు జలాశయం నుండి 5, 6, 7 క్రస్ట్ గేట్లు ఎత్తి 32,000 క్యూసెక్కుల నీరు పెన్నాకు విడుదల చేస్తున్నారు. గత 2-3 రోజుల నుండి పైతట్టు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు జలాశయానికి 19,000 క్యూసెక్కులు వరద నీరు వచ్చి చేరుతున్నాయి. జలాశయంలో పూర్తి సామర్థ్యం 78 టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో 73 టీఎంసీలు నీరు నిల్వ ఉంది. పెన్నా నది పరివాహక ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వరద ప్రవాహం పెరిగితే మరొక క్రస్టల్ గేటు కూడా ఎత్తి నీటిని విడుదల చేసే అవకాశం ఉందని జలాశయం అధికారులు తెలియజేస్తున్నారు.
ఎందుకైనా మంచిది, వాడు పోతే వీడియోలో కనిపిస్తాడు కదా.